A group of people who are all family members take a trip to an island and అక్కడి నుంచి మన కథ.
Okay
ఇంతమంది వారసులా? అదెలా అవుతుంది?
ట్వంటీ నైన్ మెంబర్స్ ఒక సైడ్ ఉంటారు, నేను ఒక్కని ఒకలా ఉంటా.
అంత తక్కువ మంది మిగిలితే అంత ఎక్కువ డబ్బులు మిగులుతాయి కదా మనకి.
అట్లనే హాలిడే అని పిలుస్తారు. అక్కడ తర్వాత చాలా జరుగుతాయి.
okay ఈ డాక్టర్ విశ్వక్ సేన్ ఆయన క్యారెక్టర్ ఏంటి అసలు?
యా,
డాక్టర్ విశ్వక్సేన్ని అనుసరించేవి.
ఆయన ఒక సెంట్రల్ క్యారెక్టర్ అండి మన స్టోరీ టెలింగ్కి. He is the reason why everyone is come is central to our plot. ఎందుకంటే నందుకి ఇప్పటి వరకు ఉన్న ఒక romantic boy next door image ఉంది కదా, కానీ ఈ సినిమాలో it's completely
Hi viewers, welcome to IndiaGlitz. This is Sanjay. So ఇవాళ మనతో పాటు ఎవరున్నారో తెలుసా? The mystery of Moksha Island. అసలు మనకి ఐలాండ్స్ చూస్తే అక్కడికి వెళ్ళాలి, ఎప్పుడెప్పుడు ఎంజాయ్ చేద్దాం అనిపిస్తుంది. కానీ ఈసారి ఐలాండ్లో మటుకు చాలా మిస్టరీ అయితే దాగుంది. ఆ మిస్టరీని చెప్పడానికి మనతో పాటు ఇప్పుడైతే ప్రజెంట్ డైరెక్టర్ అండ్ యాక్టర్స్ అయితే మనతో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడి అసలు ఆ ఐలాండ్లో ఉన్న మిస్టరీ గురించి తెలుసుకుందాం. హలో అండి, ఎలా ఉన్నారు?
good అండి,
యా, అనీష్ గారు ఎలా ఉన్నారు?
good good excellent.
Yeah, so మీరు చాలా క్యారెక్టర్స్ చేశారు, చాలా చేశారు. ఇప్పుడు మూవీస్ ఎలా అనిపిస్తుంది మీకు?
I'm excited అండి. As a film maker, as a story teller, ప్రేక్షకుల దగ్గర ఒక very interesting original sci-fi drama present చేయడం అనేది నాకు I'm really really excited actually. Can't wait to showcase this to the world. Yeah,
yeah, అసలు మిస్టరీ ఆఫ్ మోక్ష ఐలాండ్ ఆ థాట్ ఎలా వచ్చింది అసలు?
ఆ థాట్ ఎలా వచ్చిందంటే, అంటే ఉండే స్క్రిప్ట్లో ఆల్రెడీ ఆ ఇంగ్రీడియంట్స్ ఉండేదండి.
ఓకే
నా రైటింగ్ టీమ్తో పాటు మేము కొన్ని సైన్స్ ఫిక్షన్ ఎలిమెంట్స్ అవన్నీ యాడ్ చేసి దానికి made it into a very very interesting screenplay, a very interesting story. ఒక థర్టీ మెంబర్ స్టార్ కాస్ట్తో ఒక ఐలాండ్లో ఒక సర్వైవల్ సైఫై డ్రామా చెప్పడం అనేది చాలా complicated logistical nightmare. But I'm very proud that we were able to pull off something which is ఒక edge of the seat kind of ఎక్సైట్మెంట్తో ఉండే ఒక స్టోరీ టెలింగ్, ఆ కైండ్ ఆఫ్ డ్రామాతో ఒక విజువల్ ఎక్స్ట్రావగాన్జా అని అనుకోవచ్చు.
ఓకే
ఎందుకంటే సమ్ ఎగ్జాటిక్ లొకేషన్స్లో షూట్ చేసాము, Goa, Coorg, Goa, Andaman and Nicobar Islands. So ఈ స్టోరీకి కావాల్సిన బ్రాడ్ క్యాన్వస్, ఆ మౌంటింగ్, ఆ స్కేలింగ్ అన్నీ కుదిరాయి. And yeah, I'm just I'm just looking forward to bringing it out to the world actually.
yeah, జనరల్గా ఐలాండ్ అంటే అందరూ హాలిడే స్పాట్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటారు, కానీ ఈసారి అక్కడ హాలిడేకి వెళ్ళాలంటే భయం వేస్తుంది.
Yeah, <laughs> correct
అంత క్యూరియాసిటీ, అంత suspense ఉందన్నమాట, ఎవరు చంపుతున్నారు ఏంటి అని.
correct correct.
అసలు ఆ స్టోరీ రైటింగ్ అంటే ఒక్కొక్క స్క్రీన్ ప్లే కానీ అది కానీ చూసుకుంటే ట్రైలర్లో కానీ దాంట్లో చాలా అంటే మనకి భయం వేస్తుంది అనమాట, లిటరల్లీ భయపడుతున్నట్టుంది, అమ్మో ఎవరు చంపుతున్నారండి.
Right right
ఎట్లా అనిపించింది అంటే లైక్ ఆ స్క్రీన్ ప్లే అది?
The screenplay is the U S P of our film అండి.
ఓకే
అంటే ఒక థ్రిల్లర్కి we have to, మనకున్న ఛాలెంజ్ ఏంటంటే ఫస్ట్ ఒక వరల్డ్ని ఇంట్రడ్యూస్ చేయడం. ఆ వరల్డ్ ఆడియన్స్కి ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత వాళ్ళకి ఒక సెన్స్ ఆఫ్ ఇంట్రీగ్, ఒక సెన్స్ ఆఫ్ మిస్టరీ క్రియేట్ చేయడం. అండ్ క్యారెక్టర్స్లో ఉండే కాంప్లెక్సిటీస్, ఒక ముప్పై క్యారెక్టర్స్తో వాళ్ళ ఎవ్రీ ఇండివిజువల్ క్యారెక్టర్ వాళ్ళకు ఉండే కాంప్లెక్స్ కాంప్లెక్సిటీ వాళ్ళకు ఉంటుంది. అండ్ స్టోరీలో లేయర్స్ లేయర్స్ ఉంటాయి. సో దీన్ని I have a brilliant team, a brilliant writing team, a brilliant technical team. So ఈ స్టోరీ టెలింగ్కి బ్యూటిఫుల్లీ ప్యాకేజ్డ్గా మేము వెరీ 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 ఏమంటాం మనం, ఒక we made it a very binge worthy kind of a film అండి. అంటే ఒక ఎపిసోడ్ చూసిన తర్వాత దాంట్లో ఉన్న ట్విస్ట్ అండ్ టర్న్ వలన మనం రెండో ఎపిసోడ్ చూడాల్సిందే.
okay
So it is a very edge of the seat kind of sci-fi drama and ఒక కొత్త స్పేస్లో ఉంటుంది. డెఫినెట్లీ తెలుగు తెలుగు వెబ్ సిరీస్లో మాత్రం ఇది ఒక కొత్త ప్రయత్నం. అండ్ నాకు యాక్చువల్లీ చాలా చెప్పాలని ఉంది స్టోరీ గురించి, కానీ ఏదైనా చెప్తే spoilers.
okay
For now, a group of people who are all family members take a trip to an island and అక్కడి నుంచి మన కథ ఒక రోలర్ కోస్టర్ రైడ్ అని అనుకోవచ్చు.
okay
Yeah yeah
nice nice. Yeah hi Pavani Reddy గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నానండి, thank you,
so మీరు బిగ్ బాస్లో మిమ్మల్ని చూసాం ఆల్రెడీ అక్కడ, Yeah runner up కదా.
thank you so much. Yeah
so తర్వాత ఇప్పుడు ఈ సిరీస్ ఇవి చేస్తున్నారు, అంతకుముందు చేశారు బట్ ఈ సిరీస్ అది ఎలా అనిపిస్తుంది?
yeah ఇది చేసే నేను బిగ్ బాస్కి వెళ్ళాను యాక్చువల్లీ.
ఓ ఇది చేసే వెళ్ళారా?
ఎస్, అప్పటికి ఐడియా కూడా లేదు మేము బిగ్ బాస్కి వెళ్తామనేసి.
నైస్ నైస్. అవునా?
సో ఆఫ్టర్ బ్రేక్ లైక్ నేను సీరియల్స్కి వెళ్ళిన తర్వాత ఒక పెద్ద ఒక నాకు డిఫరెంట్గా ఏదో ట్రై చేయాలండే.
Okay
So I was feeling like I'm like into my ease zone, like serials చేసేటప్పుడు నాకు మళ్ళీ కొంచెం ఎక్స్పీరియన్స్ ఎక్స్పెరిమెంట్ చేద్దాం వేరేలాగా అన్న టైంకి వెబ్ సిరీస్ గురించి ఆ టైంకి వింటున్నాం.
ఓకే.
కానీ నా దగ్గర వరకు ఏ ఆఫర్ రాలేకుండే వెబ్ సిరీస్. ఫస్ట్ వచ్చిన వెబ్ సిరీస్ ఇదే.
Wow.
So అది fourteen reels, obviously Anish sir.
Yeah.
I really felt like okay, my career's turning point this is going to be, I have to grab it అని చెప్పి I just got. మళ్ళీ దాని తర్వాత the moment I listen to my role, it was beautiful and I look complete different.
Wow.
నాకు ఒక టర్నింగ్ పాయింట్ అంటే ఇంకా ఇదే చెప్పుకోవాలి నేను, because ఎంతగా నార్మల్గా నేను బబ్లీగా నార్మల్గా ఒక ఊరమ్మాయి అయినా సరే నార్మల్ ఒక లంగా వేసి ఒక బొట్టు పెట్టి అలా ఇది చేస్తారు. బట్ ఇందులో ఒక ప్రాపర్ ఒక ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఇందులో కనిపిస్తుంది.
Wow.
So that's how this is. So I'm super excited for that and thanks to Anish sir actually, <laughs> a very big thanks.
Nice nice. Yeah.
all the credit to her అండి for being open to that kind of transformation, because A యాక్ట్రెస్కైనా వాళ్ళ గ్లామరస్ ఇమేజ్ అనేది it's something that they might be protective about, but Pavani was game and open to do a complete transformation.
Wow.
Hats off to her to do it really.
Thank you sir, thanks a lot.
Yeah, all credit to her.
<laughs> I still remember like sir వాళ్ళు వచ్చి ఫస్ట్ టైం చూడంగానే ఒక పని చేయి, ఐబ్రోస్ చేసుకోవద్దు అన్నారు ఫస్ట్. నార్మల్లీ అయితే ఒక యాక్టర్కి మనం మెయింటైన్ చేయాలి, అన్నీ ఉంటాయి కదా.
అవునవును.
ఈ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ నేను ఐబ్రోస్ లేదు, అవి even let it be upper lip ఏదైనా సరే ఏది ఇది చేసుకోకుండా, హెయిర్ కూడా నువ్వు కండిషనర్ కూడా వాడక, హెయిర్ కూడా కొంచెం ప్రాపర్ ఒక స్లమ్స్లో ఉండే అమ్మాయిలాగా అలానే ఉండాలి అని చెప్పి every part was been like taken care, every part. ఒక మేకప్ మేకప్ ఉంది అంటే అది ten shades darker చేయడానికి అది మేకప్ మాత్రమే, లేకపోతే nothing more than that.
Done. Okay okay nice nice.
That was how it was.
So me character ఇందులో ఎలా ఉండబోతుంది?
చాలా యూనిక్గా ఉండబోతుంది. ద మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు అమ్మాయిని ఫస్ట్ చూసినప్పుడు ఎంత పాపం కదా అమ్మాయి అనేసి.
అంటే గుర్తుపడతాం బేసిక్గా,
అసలు ఇలా అయితే ఉండదు.
that's what, అది మీకు చాలే.
అది ఛాలెంజా అసలా?
ఇలా చూస్తే అయితే ఖచ్చితంగా గుర్తు గుర్తుపడతారు.
Wow, nice nice. Hi Ajay bro, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్, బాగున్నా bro.
Yeah, so మీరు తర్వాత చాలా ఫిలిమ్స్ చేశారు బిగ్ బాస్ తర్వాత, మీరు డైరెక్ట్ కూడా చేశారు మీరు.
How yeah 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 yeah
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ఈ వెబ్ సిరీస్లో చేయడం అది?
బాగుంది యాక్చువల్లీ. అంటే ఇది బిగ్ బాస్ వెళ్ళకముందే నేను కూడా దానిలో బిగ్ బాస్ వెళ్ళకముందే ఇది చేశాను. చేసిన తర్వాత బిగ్ బాస్కి వెళ్ళా.
అవునా? ఓకే
వచ్చిన తర్వాత సో అప్పుడే నాకు అంటే అప్పుడు టూ త్రీ ఫిలిమ్స్ చిన్నవి చేశాను కానీ అంత అనుకున్నంత ఐడెంటిటీ రాలేదన్నమాట. సో అప్పుడు సార్ వాళ్ళది కాస్టింగ్ అవుతుంది అని సార్ది అన్నప్పుడు నాకు గాడ్స్ ఆఫ్ ధర్మపురి చాలా ఇష్టం.
ఓకే
ఫస్ట్ టైం తెలుగులో వన్ ఆఫ్ it kinds చాలా క్యారెక్టర్స్తోని ఆ ట్రైలర్ నాకు చాలా ఇష్టం. ఒక ఇంగ్లీష్ సాంగ్తో బాగా కట్ చేశారు. అది నేను చూసినప్పుడు కూడా అరే ఈ డైరెక్టర్ సార్ దగ్గర ఉంది ఏదో టీంలో వెళ్ళాలి అని అనుకున్నాను, కానీ I don't have any way అనమాట.
ఓకే
ఒకసారి వేరే ఆఫీస్లో ఒక వేరే అతను చూసి నన్ను అక్కడ ఆడిషన్స్ అయితేనే వెళ్ళు అంటే వెళ్ళా. Anish sir fourteen reels Hotstar ఇదంతా కాంబినేషన్ చూసి అప్పుడు చాలా అందరు యాక్టర్స్ తెలుసుకున్నాను. నాకు వాడు ఇదినప్పుడు పెద్ద పెద్ద యాక్టర్ నేమ్స్ ఉన్నాయి, సర్లే వస్తుందో రాదో ఆడిషన్ అయితే ఇచ్చి వెళ్దామని ఆడిషన్ ఇచ్చేసి వెళ్ళా. సో అప్పుడు క్యారెక్టర్ కూడా ఎలా అన్నారంటే ఇది ఒక ఒక అందరూ ఒక టూర్కి వెళ్తారు, వాళ్ళ థర్టీ మెంబర్స్కి నువ్వు ఆపోజిట్ ఉండాలి, నువ్వు నచ్చొద్దు అసలు, నువ్వు నచ్చకుండా ఏమైనా చేయు, నువ్వు నచ్చొద్దు, నీ లాంగ్వేజ్ బాడీ లాంగ్వేజ్ ఏదైనా సరే నువ్వు నచ్చదు, మాస్గా నువ్వు ఒక రోడ్ సైడ్ ఇది బ్రాట్వి అది ఇది అంటే చేసేసి వెళ్ళా.
okay
వెళ్ళిన తర్వాత మళ్ళీ కాల్ వచ్చింది. Then అట్లా టూ త్రీ లుక్ టెస్ట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత I got selected అన్నప్పుడు I was very happy. కానీ ఒకటి గట్టిగా ఏం చెప్తానంటే, అంటే ప్రతి యాక్టర్కి ఒకటి ఉంటుంది, ఒక యూనిక్ రోల్ చేయాలి అని చెప్పి, అది నాకు ఈ సిరీస్లో దొరికింది.
బా
then దానికి అనీ సార్కి I should be thankful అంటే life long I I can be thankful. ఎందుకంటే ఆ రోల్కి he can choose anything. అంటే తనకు ఒక ప్రొఫైల్ ఉంది, తనకు ఒక ఆల్రెడీ ఒక స్టాండర్డ్ సెట్ చేశారు కాబట్టి ఏ పెద్ద యాక్టర్ అయినా వచ్చి చేయగలుగుతాడు అని చెప్తే. కానీ నన్ను నమ్మి కొత్తగా, అప్పుడు నేను అంతగా కూడా ఎవరికి తెలీదు, సో ఆయన నన్ను నమ్మి నన్ను తీసుకున్నారు. సో దానికి I will be thankful. నా క్యారెక్టర్ నేమ్ వచ్చేసి మున్నా.
ఓకే
ఒకటే ఏం చెప్తానంటే ఆ ట్వంటీ నైన్ మెంబర్స్ ఒక సైడ్ ఉంటారు, నేను ఒక్కని ఒకలా ఉంటా. నా language, body language, sense, common sense ఏముండవు నాకు.
okay okay
ఏదో ఇట్లానే హాలిడే అని పిలుస్తారు. అక్కడ తర్వాత చాలా జరుగుతాయి అండ్ ఇంట్రెస్టింగ్, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
Okay. Nice nice.
So yeah.
Hi Yashwant, hi, ఎలా ఉన్నారు?
Hi hi yeah yeah బాగున్నాను.
బాగున్నారా? సో మీది డెబ్యూనా ఇది?
Yeah yeah debut actually.
Okay
అదే చేసినప్పుడు I was not on silver screen. This is my first film.
okay. So ఎలా అనిపించింది మీకు పెద్ద హాట్స్టార్ అండ్ నితీష్ గారితో చేయటం?
Yeah yeah it's obviously it's a dream అండి. ఎందుకంటే I seen all of them on the screen. స్క్రీన్లో చూసిన వాళ్ళతో నేను, టీవీలో చూసిన వాళ్ళతో నేను స్క్రీన్ చేసుకు షేర్ చేసుకుంటాను ఎప్పుడు అనుకోలేదు. అండ్ ఆడిషన్కి ఫస్ట్ పిలిచినప్పుడు నేను మెయిల్ పెట్టాను. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నేను నన్ను పిలుస్తారని చెప్పి ఆడిషన్కి.
ఓకే.
<laughs> జస్ట్ ఒక మెయిల్ పెట్టి, ఆడిషన్ మెయిల్ అది చూసి నన్ను పిలిచారు అనీష్ సార్.
ఓకే.
ఎంటర్ అవ్వగానే అనీష్ సార్ ఉన్నారు.
అనీష్ గారు.
So introduce himself and I told him that I know you <laughs> of course.
Okay
And తర్వాత నా ఆడిషన్ తీసుకున్నారు. And they told me that beard తీసేస్తా ఉన్నారు. Obviously I'm looking forward for these kind of roles.
okay.
<laughs> Obviously fourteen reels and Hotstar combined and Anish sir is director. So నేను వెంటనే uh, చేసేస్తానని చెప్పాను. So it's really amazing working working with all of them. చాలా నేర్చుకున్నాను.
Yeah yeah.
Yeah
So మీతో పాటు చాలామంది కో యాక్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళంతా మ్యాక్సిమం ఇందులో కందులో చేసే ఉంటారు.
యా యా అవునవును.
సో వాళ్ళతో అంటే వాళ్ళు మ్యాక్సిమం ఒక మహా అయితే ఒక ఫైవ్ టు సిక్స్ టేక్స్ చేసుకుని తీసేసి చేసేసి ఉంటారు.
యా యా
మీరు కొత్త కాబట్టి మీకు ఎన్ని టేక్స్ అయినాయి, అసలు ఎట్లా చేశారు, వాళ్ళతో ఎట్లా మ్యాచ్ చేశారు?
అంటే మ్యాచ్ చేయడం అంటే యాక్చువల్లీ ఫస్ట్ భయం వేసిందండి first shot, because everyone is camera ముందు ముందు చేశారు, నేను ఎప్పుడు చేయలేదు.
Okay. Yeah yeah.
That was very amazing. పెద్ద యాక్టర్స్ కానీ, so it was little tough first. కానీ తర్వాత తర్వాత <laughs> కొంచెం I used to camera.
Okay
So yeah.
okay. Nice. Anish గారు, సో ఇప్పుడు ఇది ఎన్ని ఎపిసోడ్స్ ఉంటుంది, ఏంటి ఇది?
ఎయిట్ ఎపిసోడ్స్ అండి.
ఓకే.
యా,
సో ఎపిసోడ్ ఎపిసోడ్కి మేము ఎప్పుడు నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఆ క్యూరియాసిటీ ఉంటుందంటారా?
Hundred percent.
Okay.
అంటే ఒక title mystery of Moksha Island పెట్టిన తర్వాత దాంట్లో mystery and suspense and thrills ఉండకపోతే ఎలా? So I think we're really really blessed to have a terrific screenplay and a terrific cast of characters.
okay.
ఏ క్యారెక్టర్కి మనం ఫస్ట్ ఇంప్రెషన్ ఏది ఉంటుందో అదే ఇంప్రెషన్ ఉండదు సినిమా స్టోరీ అన్ఫోల్డ్ అయ్యేటప్పుడు you know so మన అజంప్షన్స్ కొన్ని ఉంటే స్టోరీ గురించి అది ప్రతి పది నిమిషాలకి అలా మారుతూ ఉంటుంది. అది చిన్న గేమ్ లాంటిదే యాక్చువల్లీ సినిమా. ఒక రకంగా చూస్తే ఆడియన్స్తో కూడా ఒక చిన్న ఒక ఒక గెస్సింగ్ గేమ్ లాంటిది ఉంటుంది ప్రతి ఎపిసోడ్కి.
ఓకే.
So we're very excited about the way the screenplay has shaped up and technically also we been able to excel. అంటే బ్యూటిఫుల్ లొకేషన్స్ క్యాప్చర్ చేసాము, outstanding music, production design. So ఒక కొత్త వరల్డ్లో తీసుకెళ్తున్నాం ఆడియన్సెస్కి. అండ్ Yeah, I'm just excited. అంటే స్టోరీ గురించి చాలా చెప్పాలని ఉంది, కానీ ఏం చెప్పినా అదొక స్పాయిలర్ కింద అయిపోతుంది.
ఓకే.
ఒకటి మాత్రం చెప్తాను, these characters will surprise you. Their performances are all kickass. అసలు వాళ్ళు చేసిన కమిట్మెంట్ కానీ డెడికేషన్ కానీ అది ఉండకపోతే ఈ ప్రాజెక్ట్ జరిగేది కాదు. ఎందుకంటే మేము షూట్ చేసిన కండిషన్స్ చాలా టఫ్ కండిషన్స్ అండి.
Okay.
Tough locations, jungle, island, beach, hilly locations, valleys, అసలు లేని లొకేషన్స్ లేవు అసలు.
Okay.
And అక్కడ డే అండ్ నైట్ షూట్ చేయడం very very tough, emotionally, physically వీళ్ళందరికీ.
Okay.
కానీ they all kind of really worked well together as a team. They were all committed to their characters and అందుకే ఇదంతా కుదిరింది యాక్చువల్లీ. సో ఒక సర్వైవల్ స్టోరీ, ఒక ఒక మనిషి ఇంకా ఎక్స్ట్రీమ్స్కి పుష్ అయితే, ఒక క్యారెక్టర్ ఎక్స్ట్రీమ్స్కి పుష్ అయితే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, వాళ్ళు ఏం చేస్తారు, అవన్నీ ఆ షేడ్స్ మీరు ఈ క్యారెక్టర్స్ వీళ్ళు చేసిన క్యారెక్టర్స్లో కనిపిస్తుంది.
Nice.
It's a roller coaster ride అండి. It's a fun ride, very very edge of the seat thriller అని అనుకోవచ్చు. సైఫై ఎలిమెంట్స్ ఏమి ఉంటాయో ఈ సినిమాలో I think never before has been seen on Telugu screen.
Okay.
ఇండియాలో కూడా అనుకో అన- అనొచ్చు నేను. So I'm very excited about that part of the story telling of the film. So yeah, eagerly waiting for twentieth.
Yeah!
Yeah,
So అంటే ఇది ఎక్కడైనా రియల్ స్టోరీని బేస్ చేసుకొని చేశారా? లేకపోతే కాదా?
అస్సలు కాదు. నా నా
ఎక్కడైనా ఐలాండ్ అట్లాంటిది ఏమన్నా ఉందా పోనీ?
రియల్గా రియల్గా జరగదు కూడా.
అలాంటి ఐలాండ్స్ ఉండొచ్చేమో. It's not it's not based on any real real story.
okay.
కానీ వీళ్ళ
అంటే ఏదైనా బుక్ రిఫరెన్స్ గాని ఏమైనా తీసుకున్నారా? లేకపోతే హ్మ్.
లేదు లేదు అస్సలు లేదు. It's completely, it comes from original space. ఆ స్టోరీ లైన్కి మేము మా రైటింగ్ టీం అందరూ కూర్చొని డెవలప్ చేసి ఒక కొత్త స్పేస్లో తీసుకెళ్ళామండి, which has not been seen before.
ఓకే. హ్మ్. హ్మ్.
You know I think ఈ ఈ ప్రతి ఎపిసోడ్లో ఒక చిన్న సర్ప్రైజింగ్ ఎలిమెంట్ ఉంటుంది. అది ప్లాట్ పరంగా అవ్వచ్చు, స్టోరీ యూనివర్స్ గురించి అవ్వచ్చు, లేకపోతే క్యారెక్టర్ పరంగా అవ్వచ్చు. So in every episode there is an element of surprise.
హ్మ్.
మనం ట్రైలర్లో ట్రైలర్ ఎవరైనా చూస్తే వాళ్ళకి ఒక జనరల్ అజంప్షన్ వస్తుంది స్టోరీ గురించి.
హ్మ్.
అవును, ఇలాంటి ఒక గ్రూప్ ఆఫ్ ఫ్యామిలీ మెంబర్స్ ఏదో ఒక ప్రయాణం, వాళ్ళు ఒక ఐలాండ్కి రీచ్ అవుతారు, అక్కడ అక్కడ ఏమవుతుంది, అక్కడ వెళ్ళిన తర్వాత ఏమవుతుంది అనేది story.
హ్మ్.
And yeah, it is a trip.
Trip.
The story is a trip, very very trippy film.
Nice.
Yeah,
So me co actors గురించి చెప్పాలంటే మీరేం చెప్తారు?
సో ఫస్ట్ టైం ఈ షూటింగ్ లైక్ ఓకే ఇంకా జస్ట్ రోల్ ఫిక్స్ అయిపోయింది. దాని తర్వాత నెక్స్ట్ డే the day మేమందరం యాక్టర్స్ కలిసే టైం నుండి నాకు ఒక మిస్టరీ దీంట్లోనే వెళ్తున్నట్టు ఉండే, because అన్ని మిస్టరీస్ అలా ఇన్ఫాక్ట్ చెప్పాలంటే, because వెళ్ళిన తర్వాత చూస్తున్నా there are room full of actors.
ఓకే. Oh!
Okay.
So ఒక్కొక్కరు like very well known actors, and that too like I'm just sitting and thinking ఇంకా ఆడిషన్ నడుస్తుందా ఏంటి అని. But everyone is selected and everyone is acting into it.
Oh.
So before that we didn't knew like ఇంత థర్టీ మంది థర్టీ యాక్టర్స్ ఉన్నారు, ఇంతమంది ఉన్నారు అని చెప్పేసి. The moment when I went and saw, I was like okay అందరు దీనికి వచ్చారా, ఓకే ఫైన్, అందరు ఇందులో యాక్ట్ చేస్తున్నారా. It was very different. And that too like big big actors, Bhanu Prakash sir, Sudhamma, this sort of and people are there. Even the guidance of theirs also was very good for us. వాళ్ళు ఎవరిది ఒక ఇది చూడనే చూడలేదు, లైక్ పెద్ద యాక్టర్ లాగా బిహేవ్ చేయడము అలాంటిది ఏం లేకుండే. So everyone was like one, మనం ఇప్పుడు స్కూల్కి వచ్చి ఎలా బిహేవ్ చేస్తామో సేమ్ అలానే ఉండే.
Okay.
We all behave the same class.
Okay.
ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అలాంటిది ఏం లేకుండా. Because when they don't, so normally అదే క్యారీ అవుతుంది. And when ఆ master is
Okay.
మామా
very low, obviously we all follow that.
<laughs> Okay.
<laughs> So it was a very good experience to be with so many actors.
So nice.
We got to learn so many things from them.
Yeah
Yeah! మీకు అంటే జంగిల్ ఇవి చేశారు కదా, మీకు భయమే లేదా అక్కడ?
ఎందుకైతే
<laughs> It was, it was actually. కానీ we all forgot home for some time చెప్పాలంటే.
cover చేసామంతే.
ఓకే.
నేచర్ని ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసాం. భయం వేసింది, but we started enjoying the nature.
ఓకే. ఆ!
అది ఫార్టీ డేస్ అక్కడ ఉన్నామంటే అన్నీ అవుతున్నాయి మాకు.
హ్మ్.
లిటరలీ ఒక సర్వైవల్ మోడ్లోనే ఉన్నాం మేము అందరం.
ఓకే.
రియల్గా కూడా
We
real
like snake skin కనిపించదు అలా నడుస్తూ ఉంటే
yes
యా
జంగిల్స్లో.
అబ్బా!
స్కార్పియోస్ కనిపించాయి, తేళ్ళు కనిపించాయి.
ఓకే, జాగ్రత్తగా ఉండాలి.
ప్యాకప్ అయిన తర్వాత సడన్ గా మేము అందరు వెళ్ళిన తర్వాత if we're the last people we would have been like చీకటి అయిపోతుంది, ఎవరు రాలేదండి పికప్
okay.
ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ వస్తే ఈజీగా సర్వైవ్
చేసుకోవడానికి.
ఆ!
అవుతాం.
<laughs> ఇప్పుడు కొంచెం ఆ భయం అది పోయింది.
మైట్ బి అందుకే బిగ్ బాస్ లో అంత సర్వైవ్ అయ్యాం మనం.
ఇదే అది కూడా వన్ ఆఫ్ the experience. అంత సర్వైవ్ అయ్యి దాని ఉంది ఎంతలే
ఓకే. <laughs> సో, అక్కడ సర్వైవ్ అయ్యారు కంటే బిగ్ బాస్ ఈజీగా అయిపోయింది.
ఎస్ ఎస్
ఈజీ. ఇక కనీసం టైంకి ఫుడ్ అయినా దొరుకుతుంది, అది ఈజీ ఆ సర్వైవ్ జంగల్లో.
ఓకే. నైస్. నైస్. సో, ఇప్పుడు మీరు అంటే ఈ క్యారెక్టర్ ఇది ఉంది కదా! సో, క్యారెక్టర్‌కి మీరు ఏ టైప్ ఆఫ్ వర్కౌట్స్ చేశారు?
యాక్చువల్లీ సార్ చాలా ట్యూన్ చేశారు నన్ను, ఎందుకంటే థర్టీ మెంబర్స్కి థర్టీ క్యారెక్టర్స్ ఉన్నాయి, అందరికీ ఒక యూనిక్ స్టైల్ ఉంటుంది.
హ్మ్.
కానీ నీది అంటే చాలా హోంవర్క్ చేసి చాలా నాకు ఇన్పుట్స్ ఇచ్చేవారు అనమాట.
హ్మ్.
నువ్వు కొంచెం వేరేలా ప్రజెంట్ చేసుకోవాలి, లుక్ వైజ్ కానివచ్చు, యాటిట్యూడ్ అయినా, క్యారెక్టర్ అయినా, బాడీ లాంగ్వేజ్, నువ్వు మాట్లాడే తీరు, ఇవన్నీ కూడా కొంచెం నేను నార్మల్గా సాఫ్ట్గా సైలెంట్గానే ఉంటాను, అది నా క్యారెక్టర్ అసలు మొత్తానికి ఉల్టా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు తనకి కూడా చేసినట్టు హోంవర్క్ నేను పొద్దున్న వెళ్ళి సెట్కి వెళ్ళగానే వీడు తెల్లగా ఉన్నాడు, ఓకే మున్నా తెల్లగా ఉండదు, వీని కొంచెం ఎండలో నిలబెట్టాడని చెప్పి ఎండలో నిలబెట్టి అంటే డిక్షనరీ వైజ్, లాంగ్వేజ్ వైజ్ అవన్నీ కూడా చాలా హోంవర్క్ చేయించారు.
హ్మ్.
అది చాలా హెల్ప్ అయింది. అండ్ నా కో యాక్ట్రెస్ కూడా సోనియా అగర్వాల్ గారు, తను సెవెన్ బై జే యాక్ట్రెస్, తను అంత పెద్ద యాక్ట్రెస్ అయినా తను సాఫ్ట్గా పాపం తను పేషెంట్గా నాకు హెల్ప్ చేసేది.
హ్మ్. హ్మ్. నైస్. నైస్.
అండ్ సుధమ్మ గారు
ఇక్కడే ఒక బ్లషింగ్ లో ఉన్నారు ఆయన, because I like crush actually,
<laughs> అదే. అదే. ఓహ్! అవునా?
ఒక యంగ్ ఏజ్ క్రష్.
ఏది ఇచ్చినా
క్రష్ అది.
అంటే అప్పట్లో సెవెన్ బై జీ చూసి ఎగిరేవాళ్ళం, ఇప్పుడు తనతోనే యాక్ట్ చేసేసరికి అది కూడా మంచి మంచి మెమొరీస్ ఉన్నాయి బేసిక్గా.
ప్రెజెంట్ అయితే ఇప్పుడు కూడా క్రష్.
ఇప్పుడు ఏ ఇప్పుడు అట్లా
చెప్పట్లేదు బేసిక్గా బ్లషింగ్.
లే సరే, మంచి మెమొరీస్ అంటే ఎక్స్పీరియన్స్ యాక్టర్స్తో వర్క్ చేయడము, వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు కూడా షేర్ చేసుకోవడము. అదే అంటే మేము కూడా ఇప్పుడు ఆస్పైరింగ్ యాక్టర్స్గా చూసి చాలా నేర్చుకోవచ్చు. అండ్ అంత హెల్తీ రిలేషన్ ఉండింది అందరితో. కానీ నాకు I have a gut feeling ఏంటంటే ఒక ఐడెంటిటీ తెచ్చిపెడుతుంది ఈ రోల్ అని చెప్పి.
నైస్ నైస్. సో మీ క్యారెక్టర్ అసలు ఎట్లా ఉండబోతుంది ఇందులో, ఈ ఫిలింలో?
నాది బాయ్ నెక్స్ట్ డోర్లానే ఉంటుందండి.
Okay.
So so Anish sir first first shot నాది ఆ సిరీస్లో. సో ఆ రోజు చెప్పారు, జస్ట్ కీప్ it simple, నార్మల్గా డోంట్ ఓవర్గా ఏం అవసరం లేదు, జస్ట్ నార్మల్గా కీప్ it simple అని చెప్పి చెప్పారు. సో నా క్యారెక్టర్ కూడా అలానే ఉంటుంది.
ఓకే.
సో ఇంతకు మించి నేను చెప్పలేను. <laughs> So acting with all of these people, this bunch of talents is really amazing. Especially Sudha గారు, భానుచందర్ గారు, they gave some tips అనమాట. సో ఒకసారి క్యారవెన్లో కూర్చున్నప్పుడు భానుచందర్ గారు కానీ ఇది చేయను అన్న, ఇది చేయని చెప్పి, it's really amazing. అంటే అంత పెద్ద యాక్టర్స్. సో వీళ్ళందరినీ చూసి కూడా ఆ సెట్లో వీళ్ళ షాట్ ఉన్నప్పుడు వీళ్ళనే చూస్తుండే, వీళ్ళ నుంచి నేర్చుకోవచ్చు.
Okay.
You don't know. So yeah, it was fun, it was fun working with all of them.
Nice. So Anish గారు, ఇది డాక్టర్ విశ్వక్ సేన్, ఆయన క్యారెక్టర్ ఏంటి అసలు?
Yeah,
ఆయనే మెయిన్.
ఆయన
ఆయనే
doctor Vishwak Sen, yeah, ఆయన he's
main.
ఆయనే మాకు మోక్షం ఇచ్చారు.
played by Ashutosh Rana గారు, Great actor.
యా.
Yeah.
ఆయన ఒక సెంట్రల్ క్యారెక్టర్ అండి మన స్టోరీ టెలింగ్కి.
Okay.
He is the reason why everyone is coming to the island. అసలు ఆయనకి వీళ్ళతో సంబంధం ఏంటి ఎగ్జాక్ట్లీ అనేది కొంచెం అది స్టోరీలో అర్థం చేసుకుంటే, స్టోరీ చూసేటప్పుడు అర్థం చేసుకుంటే better. But Doctor Vishwak Sen is central to our plot, and Ashutosh Rana గారి character is going to be the one of the most surprising and most exciting characters ever, I feel. ఎందుకంటే ఆయన చేసిన పర్ఫార్మెన్స్ is next level అసలు. సో యా, ఎక్కువ చెప్పలేము ఎందుకంటే ఆ character, I can just say that he's a great scientist.
Okay.
అది మాత్రం ట్రైలర్లో ఉంది, కానీ దానికన్నా ఎక్కువ రివీల్ చేయడం కొంచెం కష్టం.
సో ఇక్కడ thirty thirty members ఉన్నారు కాబట్టి, థర్టీ యాక్టర్స్ కాబట్టి థర్టీ యాక్టర్స్లోకి మీకు ఏ క్యారెక్టర్ బాగా నచ్చింది, ఏ క్యారెక్టర్ మీకు బాగా ఇష్టం?
So you have to, yeah. చాలా యాక్చువల్లీ చాలా కష్టం అండి అలా పిక్ చేయడం, కానీ మీరు ఫోర్స్ చేస్తున్నారు కాబట్టి నేను I pick Sudha గారు's character.
Okay.
She plays the character of Meena, మన సీనియర్ యాక్టర్ సుధా గారు.
oh.
ఆ క్యారెక్టర్ is ఒక గ్రాండ్ మదర్ క్యారెక్టర్ అనమాట. జనరల్గా మనం సుధా గారిని మదర్ రోల్స్లో, అమ్మమ్మ రోల్స్లో చూసాము, కానీ ఒక అమ్మమ్మ with very very like complex psychology అంటారు కదా, అలాంటి ఒక కాంప్లెక్స్ క్యారెక్టర్ ప్లే చేసింది. ఆ, చాలా చాలా ఇంట్రీగ్ క్రియేట్ చేస్తుంది ఆమె పర్ఫార్మెన్స్తో. So if have to pick her, ఆమె ఇక్కడ లేదు కాబట్టి చెన్నైలో ఉన్నారు. I just want make a special mention because ఇంకో రీజన్ ఏంటంటే అంత సీనియర్ యాక్టరు
okay.
ఇంత టఫ్ కండిషన్స్లో షూట్ చేయడం అసలు you have to really give it to them. ఆమెకి ఇంకా భానుచందర్ గారికి కూడా. They are senior actors, but they are shooting under severe weather conditions, severe tough rough terrain, జంగిల్లో. అసలు hats off to their spirit. వాళ్ళ spirit, I think, spread to everyone else in the team, seeing such senior actors you know perform under such conditions. So even Bhanuchander sir's character is very interesting. ఆయన అసలు ఈ షేడ్స్ అసలు I don't think we have see. What I'm very excited about all the thirty actors is మనం ఈ థర్టీ యాక్టర్స్ మనందరికీ కొంతవరకు ఆడియన్సెస్కి కూడా పరిచయం. They have an image. ఆడియన్సెస్కి కొంచెం ఒక అజంప్షన్ ఉంటుంది, వీళ్ళు ఇలా చేయగలుగుతారు, ఇలాంటి రోల్స్ వీళ్ళు చేస్తారు. కానీ ప్రతి ఒక్కరు have been presented in a new shade and a side of them which is going to be seen in the film has never been shown before.
Okay
ఒక ప్రైమల్ సైడ్, ఒక ఎక్స్ట్రీమ్ సైడ్.
ఓకే
అసలు ఎంత ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళారంటే ప్రతి క్యారెక్టర్, అది ఏం మాట్లాడుతున్నాడు అనీష్, ఎక్స్ట్రీమ్ అంటున్నాడు, అది అది షో చూస్తేనే మీకు అర్థమవుతుంది. They have pushed themselves physically and mentally and emotionally with their performances. So I really, really admire their commitment. I've, I've been saying this in every interview. All thirty of them really, really worked hard on their characters and వాళ్ళ పర్ఫార్మెన్సెస్ మీకు రేపు షోలో కనిపిస్తుంది.
yeah So what about Nandu?
Nandu was pleasant pleasant surprise. ఎందుకంటే నందుకి ఇప్పటి వరకు ఉన్న ఒక romantic boy next door image ఉంది కదా, కానీ ఈ సినిమాలో it's completely cold, very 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 he had, I think, reduced about ten fifteen kilos అండి. అంటే ఆయనకి ఇప్పుడున్న ఫిజికల్ అపియరెన్స్, అప్పుడున్న ఫిజికల్ అపియరెన్స్కి అసలు you can't compare.
పా
He was he plays a very very intriguing character of a killer.
Okay
కానీ వాడు ఎవడు, ఏంటి, వాడి లింక్ ఏంటి అందరితో అనేది అది క్లియర్గా ఉండదు. అది స్టోరీలోనే అర్థమవుతుంది. His physical transformation ఆయన మాత్రం చేశాడు సినిమాలో.
okay
It's just terrific and I think it's his best performance in his career.
nice
I can say that very proudly.
okay nice. So ఫైనల్గా ఆడియన్స్కి హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతుంది కాబట్టి దా మీ ఒక వెబ్ సిరీస్ గురించి ఒకసారి ఆడియన్స్కి ఏం చెప్తారు?
Just want to tell the audiences to take time this weekend, get your friends and family together, get some popcorn together, put on your streaming device, whether it's a T V or a tablet or a mobile, sit back and watch a very intense, gripping sci-fi show that is full of mystery, full of suspense, full of drama, and very, very, very entertaining. I think the story will entertain you, the universe will entertain you, and it's a roller coaster ride. So just pack your popcorn and sit back and have a great time. అదే అంటాను.
Nice nice. So మీరు ఏం చెప్తారు?
Yes, there are many secrets to <laughs> reveal.
<laughs>
So Watch it on twentieth of this month.
Okay So మీరు?
మా మిస్టరీ మోక్ష మా మిస్టరీ ఐలాండ్లో చాలా మిస్టరీస్ ఉన్నాయి, చాలా అడ్వెంచర్స్ ఉన్నాయి, చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి. పక్కా ఎంటర్టైన్ అవుతారు. Please watch it September twenty ఎయిత్కి and support us. Thank you.
Nice. So మీరేం చెప్తారు?
Mystery of Moksha Island releasing on twentieth of this month. So ఖచ్చితంగా చూడండి. You'll definitely love it.
Yeah, thank you, thank you so much And all the best.
Thank you.
Thank you so much.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.